Hi, welcome to our channel. ఈరోజు డిసెంబర్ ఇరవై ఒకటి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే. ఆయన బర్త్డే సందర్భంగా ఆయన biography వీడియో అయితే చేయడం జరిగింది. మరి ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎడుగూరి సందింటి ys jaganmohan reddy ప్రముఖ వ్యాపారవేత్త, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు. ఈరోజు ys jaganmohan reddy biography తెలుసుకుందాం. ys jaganmohan reddy గారు డిసెంబర్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై రెండు జమ్మలమడుగు గ్రామంలో జన్మించారు. ఈయన తల్లిదండ్రులు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, విజయమ్మ గారు. ఈయనకి పంతొమ్మిది వందల తొంభై ఆరులో భారతి గారితో వివాహం అయితే అయ్యింది. మరి ఈయన వివాహం అయిన తర్వాత వ్యాపారంలో అపార మేధావి. ఈయన కోట్లు కూడా ఆర్జించాడు. అయితే ఈయన తండ్రి చొరవతో రాజకీయాల్లోకి అయితే రణరంగం చేశాడు. తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సహకారంతో రెండు వేల తొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఎంపికై భారీ మెజార్టీతో గెలుపొందారు. అదే సంవత్సరం సెప్టెంబర్ రెండవ తేదీన ప్రమాదవశాత్తు హెలికాప్టర్ ప్రమాదంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించారు. ఆ మరణ వార్త విని రాష్ట్రంలో వేలాది మంది గుండెపోటుతో మరణించిన విషయం కూడా మనకు తెలిసిందే. మరి వారిని ఓదార్చడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్ర చేయాలని తలిస్తే కాంగ్రెస్ మరొకటి తలిచింది. దీనికి ఒప్పుకోలేదు. రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ మరి వీళ్ళు ససేమిరానంతో ఆ పార్టీకి రాజీనామా చేసి, లోక్సభ స్థానానికి రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో భారీ విజయం సాధించారు. దాని తర్వాత ఒక కొత్త పార్టీని స్థాపించాలనే ఆలోచనతో యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ రెండు వేల పదకొండు మార్చి పదకొండున పార్టీ పెట్టడం అయితే జరిగింది. పార్టీ పెట్టిన తర్వాత ఆయన మీద ఉన్నటువంటి రెండు వేల పన్నెండులో సిబిఐ వాళ్ళు కేసులో విచారించడం భాగంగా ఆయన అయితే పదహారు నెలలు జైల్లో ఉన్న జైల్లో ఉన్నారు. దాని తర్వాత షరతులతో బై బెయిల్ ఇచ్చిన తర్వాత ఆయనకు బయటకు వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్సిపి కాంగ్రెస్ పార్టీ నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేసి అరవై ఏడు స్థానాల్లో విజయం సాధించింది. మరి అప్పుడు అధికారం చేపట్టినటువంటి టీడీపీకి వైఎస్ఆర్సీపీకి కేవలం రెండు పర్సెంట్ ఓట్లు మాత్రమే తేడా. మరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిగా వ్యవహరించారు.
దాని తర్వాత రెండు వేల పదిహేడులో పాదయాత్ర తండ్రిలాగే పాదయాత్రలు చేయాలని ప్రజా సంకల్ప యాత్ర పేరుతో మూడు వేల కిలోమీటర్లు కేవలం నాలుగు వందల ముప్పై రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా నూట అరవై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల మీదుగా పాదయాత్ర చేశారు. పాదయాత్రలో రావాలి jagan, కావాలి jagan అనే నినాదంతో ప్రజల్లోకి వెళ్ళారు. మరి వెళ్తున్న తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో విశాఖపట్నంలో ఎయిర్పోర్ట్లో అతనిపై కోడి కత్తితో దాడి చేయడం జరిగింది. దాని తర్వాత వచ్చినటువంటి రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన సాధారణ అసెంబ్లీ ఎన్నికల్లో నూట యాభై ఒకటి సీట్లతో విజయ డంకా మోగించింది. ఇప్పటి వరకు ఏ రాజకీయ నాయకుడు ఇంత పెద్ద భారీ విజయాన్ని అప్పటికి అందుకోలేదు. మనకి ఇక్కడే ys jaganmohan reddy ఎంత పవర్ఫుల్ లీడరో మనకు అర్థమవుతుంది. దాని తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఎన్నో కార్యక్రమాలు అయితే ఆయన చేపట్టారు. ప్రజల ఖాతాల్లోకి భారీగా డబ్బులు జమ చేసిన ముఖ్యమంత్రి ఈయనే. రాష్ట్రంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చాడు. ఉత్తమ ముఖ్యమంత్రిగా మూడో స్థానాన్ని కూడా ఇంతకుముందు ఎన్నికయ్యారు. మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో jagan పార్టీ కేవలం పదకొండు సీట్లకే పరిమితమైన విషయం మనకు తెలిసిందే. మరి కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి కలిపి మొత్తం నూట అరవై నాలుగు సీట్లతో ys jaganmohan reddy పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పదకొండుకు పరిమితం చేసింది. దాని తర్వాత ys jaganmohan reddy ప్రతిపక్ష హోదాను కూడా కోల్పోయారు. దాని తర్వాత ముఖ్యమంత్రిగా వై నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వారిగా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. Anyway, happy birthday Y S Jaganmohan Reddy గారు.